మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సురేంద్రబాబు గారు దృష్టిలో పెట్టాలని సురేంద్రబాబు గారికి చెప్పారు చెప్తే అసలు ఇది నోటీసులో లేదన్నా ఇలా ఇప్పుడైతే ఏమీ లేదు అంటే కాదండి ఇప్పుడు పిల్లలందరూ అందరూ అనేది అంటున్నారు వాళ్ళని ఇవన్నీ వీళ్ళు వచ్చి చెప్పారు ఎవరి బాబు వచ్చి వాళ్ళతో మాట్లాడారు అని అంటే రేపు నేను వస్తాను కదా అని చెప్పారు అని అది రేపు ఏవో ఉంటారు ప్రొబ్లమ్ ఏంటంటే మేము కురాల్తి మామలసర్ మిమ్మల్ని మాకంట సొల్యూషన్ ఏది దొరకట్లేదు కాలేజ్ లోనే ఏది చెయ్యాలి అంటే మామలు శాసనాలు తప్పైదు తప్పేనే వచ్చింది మేడం ఓకే మాట్లాడండి మాట్లాడండి అందరూ అందరూ ప్రొబ్లమ్ ఏంటంటే సాబు మొక్కులే గాని సాబు మాట్లాడట్లేదు అట్లాడే అండి మీరు మీరు చెప్పారో వాళ్ళు ఇది ఎవరో తెలియదు కాదు ఇక్కడ పెట్టారు నాకు తెలిసి ఎందుకు ఇలా స్ప్రెడ్ అయింది అనేది ఫేక్ అని అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్తాను बी का वर्क करना बी का बी का वर्क करना भाई ना बी आसानी करा बी का वर्क चेक करा बी का वर्क चेक करा यावर करना यावर चेक करा इधर आते मॉकेटी गाँव के वातागर आये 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 मैंने भाई बच्चे पर नागेश्वरी नागेश्वरी साइड कर लिए चेक करना ठीक साइड कर लिए चेक करना ठीक होना

మొన్న సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు లోపల సార్ మాట్లాడలేదు ఎవరిని రాలేదా బయట ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారు లోపల ఒక అబ్బాయి వెళ్ళాడు అబ్బాయితో మాట్లాడుతుంది ఎవరి ఫోన్ లో నేను బయట నుంచి ఆ ఫోర్ మెంబర్స్ నుంచి వాళ్ళలో నాకు ఒక అబ్బాయి జస్ట్ తెలుసు అది జస్ట్ తిరుగుతున్నా సార్ ఎవరో తిరుగుతున్నా అది పోలీస్ కేసు అవుతుంది మీరు ఎవరు అవుతుంది వెళ్ళుకున్నారు వెళ్ళిపోండి అని చెప్పి తిట్టారు తర్వాత ఇంకో అబ్బాయి వస్తే సార్ రంగులో ఒకసారి బయటకు వచ్చి అబ్బాయి బయట వరకు డ్రాప్ చేసి నేను మీరైతే సపోర్ట్ చేస్తా నీ ఫస్ట్ ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా అని చెప్పి సార్ లోపలికి వెళ్ళారు తర్వాత నేను సాత్ అనమాట నాకు ఏం తెలియదు నాకు హాస్టల్ వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ చెల్లిది వీడియో వచ్చింది అన్నాడు ఆ మాట్లాడిన అబ్బాయి వాళ్ళ చెల్లిదే వచ్చింది ఆ గ్యాంగ్ వాళ్ళలో ఉన్న అబ్బాయి ఇప్పుడు అది స్ప్రెడ్ చేసిన అబ్బాయి అన్నాడు నాకు తెలిసింది మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు అక్కడ నాకు తెలిసింది అలా అంటే మనదే అనే బిజినెస్ లోన ఎమరస్ ను దొరికనారో కార్నర్ లోనే ఆమర్ ఎవరైనా అమ్మ రూములో వెళ్ళారా మా మేడమ్ స అవటంలో దొరికింది ఆన్ మేడమ్ కు తెలియకుండా నా దగ్గరికి కొన్న కెవరసల దొరికియా అనునో ఏ పక్క లైట్ मेरा अंदर लो आपानी, ये तो याहै ना छोट सारा ना है ना छोट मैच में माथ पर यूँ चलता है, कि ये दिमाग पर यूँ चलता है। बड़े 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 समय चले जाते हैं बड़े बड़े मलान में उपस्थित रहते हैं ना फंस पड़ जाएगा। ये हमने लाइटेंस आए हैं, उनमें हमने फाइट कर लिया शायद ये का� సైలెంట్ అయిపోయింది కొనిది వీ మోటార్స్ రా సమస్య అందరి అబ్బినం జనాలకి సో ఇది ఎవరి కండి సైలెంట్ గా అవర్ రూమ్ లో కాల్ గ్రూప్ లో ఉంది ఇలాంటి విషయ రైట్ సెన్సిటివ్స్ మాకు లేదు ఏంటంటే వస్తుందో సౌమిరాధం వస్తే అందరూ అది దాని గురించి నేనేం మీరు వచ్చినందుకు ఏం అనలేదు వాట్ అనేది पानी लेगा नहीं तो लागेगा। रेड साल इतनी टिकॉस्ट का बाँटने में ताज़ा माना। माले जितना माना सब माने। रेड माले रोज़ वो अच्छा फॉर्मेट ले सके बेमल बाय। बिल बाय पढ़ने पहले कमेंट चूतना का मिल सोतना रामीरे। मॉर्निंग तो अंतियास तो मैं तो साथ साथ मात्र कुछ नहीं सोना तो अभी इस तो �

अपने पसंद हैं अपना रेव पसंद हैं तो मुझे रेव पसंद हैं रेव पसंद हैं ये जो मुझे पसंद हैं रेव पसंद हैं रेव पानी पसंद हैं नहीं तो मेरे को साल आलू पसंद हैं यानी साल आलू तो नहीं पड़ो पसंद हैं हाँ

मेरे सारे कर के आलो बच्चे वाले सारे कर के आलो मानो अपने पेट में तेरे सारे तो कोई शनो ने डोर मूइंस मूइंस आलो ऐसा मैड बस लोग तेरे अपने पेट में तेरे आलो ने आलो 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 ये मामूली शिकायत का दिन ये हॉस्पिटल में सेक्रेटरी कॉस्ट में దాన్ని ఎక్స్టెండ్ చేయకండి ప్లీజ్ లేదు అని ఒక దాని మీద ముందు పాజిటివ్ గా ఉండండి దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవద్దు జరిగింది नेह पार्टी दिनांक सब यूस लोग्स नहीं हैं ये तो लेके काम दो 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 थे थे का बोल रहा है कि बस अच्छा ही कुछ चल रही है ना तो वाटर प्लांट में बोल चल रही है कि बेचे वागो पे नहीं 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 वोड एकली का नहीं बच्चा है आपने मैंने आज नाम है इंची आमे बस चले आमे तो माता आमे बिंदुर गाने आमे तो पुले ना तो मातो इस मातो इस चटा आमे तो तुझे क्या पैर लोवर आमे तो तामक तामे तेरा ऑफ कर रहा है तेरा ऑफ कर रहा है ये तो इसमें क्या ऑफ कर रहा है कहाँ से फाड़ रही है कहाँ ఎవరు ఏం చెప్పినా ఏం జరిగినా ఆ అమ్మాయి చెప్తుందో ఆ అబ్బాయి చెప్తుందో నీకొక చెప్పారు నీ పొక్కడు చెప్పారు నీ పొక్కడు చెప్పారు వీళ్ళందరూ ఏమైపోతారు మనకి మనకున్నారు అర్థమైందా మనకు స్ట్రాంగ్ గానే ఉంది కాబట్టి ఏది ఏమి అవదు చెప్పిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు పోనీ ఒకరికి ఒకరు చెప్తే Why should you take a photo of that video? Yeah Well. Gamera, Sashını, who will be here paha? Hey! That's not what I actually took? No. If you go, don't ask where they're wearing a wallpaper. Why not we're doing these? Let's go, don't ve considered this. Give yourself that property and you would name yourself. Right, name is everything. I am not guilty. Well, no, but there are no guys that we would've done a background, ha relegated. Right, we've gone too far ahead, why do you care about that? That means him to vote, that means heosure written in prison. He says yes sir. случайly wasidad is allowed, I am not married! అలాగా ఈ ఫోన్ తీసుకోని కనేసి మొన్న గుజరాత్ లో ప్రతిసారం జరిగింది అక్కడ జనరల్ తాపి మొన్న నాకు ఒక రియల్ ప్రాబ్లం అయ్యింది అలాగే నేను సార్ నేను సార్ తో చెప్పాను సార్ ఏంటి ఇట్లా ఈ జయం లేదుట్లాతలేదే నా ఇంట్యూషన్ అలా అది నాదే వంద నేను మెమర్ అయింది సార్ ఏంటి సూపర్ ఏంటి నా అంతా నేను నేను రాగండి నేను నాకు ఈ 12వ తరగతి మంది తర్పున ఉంటాను నేను అది మెజారిటీ వైప్ ఏంటి ఇంతమంది మెజారిటీ ఉన్నారు మెజారిటీ ఇప్పుడు నేను రైటో నువ్వు రైటో నాకు ఏం తెలియట్లేదు తెలియనా నేను అలా ఏం చెప్పాలి చెప్పాలి ఏమీ షాట్ కొడతది సమాధానం ఏంటో తెలుసు నేను చంద్రశేఖర్ ఈ మికిని సంతకం చేయండి ఇంతమంది జనరల్

సారాన్ని పిలిపించండి అమ్మాయి దగ్గరికి ఫోన్ చేసుకుని మీరు ఎదురు పెట్టుకోలేదు మీరు ఏం లేదమ్మాసారి వచ్చి మాట్లాడతారు ఇవన్నీ మీరు ఎన్ని ఏం లేదు

मार्केटिंग का वीडियो इनको बनो इनको 10 मिनट इधर से मैसेज सारी हम बोल रहे हैं मेरे अंदर मंदिर इच्छा स्टैंड में मैं